Praise the lord అందరికీ. దేవుని వాక్యంలో నుండి ఒక్క మాట. మత్తయి సువార్త 5వ అధ్యాయము 37వ వచనము. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దుష్టుని నుండి పుట్టును. మత్తయి సువార్త 5వ అధ్యాయం 37వ వచనము. ఒక పెద్ద నగరంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను ఒకరోజు వాకింగ్ చేస్తూ రోడ్డు ప్రక్కగా వెళ్తున్నాడు. ఆ రోడ్డు ప్రక్కనే ఒక పేదవాడు చలికి వణికిపోతూ ఏదో రాసుకుంటూ ఉన్నాడు. ఆ ధనవంతుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతడు చలికి వణికిపోతూ ఏమి రాసుకుంటున్నాడో అని తెలుసుకోవాలని అతన్ని అడిగాడు. అప్పుడు ఆ పేదవాడు, సార్, నా దగ్గర వేసుకోవడానికి చలికోటు లేదు, అందుకే ఆ చలి నుండి డైవర్ట్ అవ్వడం కోసమే ఏదో ఒకటి వ్రాసుకుంటున్నాను సార్ అని అన్నాడు. అప్పుడు ఆ ధనవంతుడు, మా ఇల్లు ఈ ప్రక్కనే ఉంది, నేను వెళ్ళి నీకొక చలికోటు తీసుకుని వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత ధనవంతుడు ఏదో ఒక పనిలో పడి ఆ పేదవారి కోసం కోటు ఇస్తానన్న విషయాన్ని మర్చిపోయాడు. మరుసటి రోజు ఉదయం కోటు విషయం గుర్తుకు వచ్చి వెంటనే కోటును తీసుకుని పేదవాని దగ్గరికి వెళ్ళాడు ఆ ధనవంతుడు. ఆ పేదవాడు చనిపోయి ఉన్నాడు. ఆ ప్రక్కనే ఒక పేపర్ రాసి ఉంది. ఏమిటా ఆ పేపరు అని తీసి చదవడం మొదలుపెట్టాడు ఆ ధనవంతుడు. అందులో ఈ విధంగా వ్రాయబడి ఉంది: మీరు నాకు మాట ఇవ్వనంత వరకు నేను మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. మీరు ఎప్పుడైతే వచ్చి కోటు ఇస్తాను అని చెప్పారో ఆ తర్వాత నుండి నాలో ఉన్న బలం కోల్పోయాను, కాన్సన్ట్రేషను తగ్గిపోయింది, ఈ చలికి తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు అని వ్రాసి ఉంది. సహోదరి సహోదరులారా, ఈ స్టోరీ ద్వారా మనం జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, మనం ఇతరులకు సహాయము చేయలేనప్పుడు మనలో చాలామంది వారి వల్ల కాకపోయినప్పటికీ, వారు చేయలేరని తెలిసినప్పటికీ గొప్ప కోసం ఇతరులకు పెద్ద పెద్ద మాటలు ఇచ్చేస్తారు. మరికొంతమంది చేయగలిగిన స్థితిలో ఉండి కూడా ఇచ్చిన మాటను మరచిపోతూ ఉంటారు. ఇతరులలో లేని ఆశలు కల్పిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో వారు వారిని నమ్ముకోకుండా మన మీదనే పూర్తిగా డిపెండ్ అవుతూ ఉంటారు. ఆ సహాయము వారికి దొరకనప్పుడు నా జీవితం ఇక ఇంతే అని సరిదిద్దుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే వాళ్ళు నాకు సహాయం చేయలేదే అని మాటి మాటికి తలంచుకుంటూ డిప్రెషన్లోనికి వెళ్ళిపోతూ ఉంటారు. మనం నిజంగా హెల్ప్ చేయగలిగితే ఎవరికైనా మాట ఇవ్వాలి. మన వల్ల కానప్పుడు నిర్మోహమాటంగా ఇది నేను చేయలేనని చెప్పాలి. బైబిల్ ఇలా సెలవిస్తుంది: సూర్యుడు అస్తమించక మునుపు వానికి ఇయ్యవలెను. వారు బీదవాడు గనుక దానిమీద ఆశ పెట్టుకొనుచుండును. వాడు నిన్ను బట్టి యెహోవాకు మొరపెట్టునేమో, అది నీకు పాపమగును. ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయము 15వ వచనము. యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించుము. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. 15వ కీర్తన 4వ చరణము.
ఆత్మీయ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో ఇప్పటి వరకు ఎవరైనా మాట ఇచ్చి వాటిని మరచిపోయారా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ క్షణమే వాటిని బట్టి దేవుని క్షమాపణ కోరండి. తీర్పు దినాన మిమ్మల్ని దేవుడు ప్రశ్నించకముందే మీరిచ్చిన మాటను బట్టి మీరు క్షమాపణ కోరిన ఎడల యేసయ్య మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడే మీరున్న చోటనే మోకరించి మీరిచ్చిన మాటను బట్టి, చూపిన ఆశలను బట్టి మరి ఎవరైతే బాధపడ్డారో ప్రతి ఒక్కరి కొరకు యేసయ్య దగ్గర క్షమాపణ అడుగుదాం. కనీసం ఈ క్షణం నుండైనా ఇతరులకు మీరు మాట ఇచ్చేటప్పుడు బాగా ఆలోచించి మీరు చేయగలిగితేనే మాట ఇవ్వండి. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. అది మీకు, మీ కుటుంబానికి, మీ తరతరములకు ఆశీర్వాదం. ఆమేన్. Praise the Lord.